ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తి ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఎలాంటి పని చేపట్టినా కూడా అది సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధాన్య వస్త్ర లాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఈరోజు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అత్యంత ధైర్య సాహసాలతో చేయటం వల్ల, అత్యంత సాహసోపేతంగా చేయటం వల్ల ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఆ కార్యక్రమాల్లో మీరు సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో మీరు ఈ రోజంతా కూడా ఎక్కువగా గడపడానికి అవకాశం ఉంటుంది. ఒకరి అభిప్రాయాలు మరొకరు తెలుసుకోవడానికి, వ్యక్తపరచుకోవడానికి, ఒకరి కష్ట సుఖాలు మరొకరు మరొకరు పంచుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా అవి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క సోదర సోదరి వర్గం, అలాగే మీ తల్లిదండ్రులు కానీ, సోదర వర్గం కానీ, లేకపోతే మీ యొక్క సోదరీమణులు కానీ మీకు మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కృషికి తగిన ప్రోత్సాహాన్ని ఇస్తారు. భుజం తట్టి ముందుకు ప్రోత్సహిస్తారు. దానివల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. దాంతో మీరు ఏ కార్యక్రమం అయినా సరే ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు ధైర్య సాహసాలతో సాహసోపేత నిర్ణయాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. ఎంతో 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 కొంత మీకు ఖచ్చితంగా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. మీరు చేస్తున్న ప్రతి కృషికి కూడా మీకు మంచి మార్కులు పడటం కానీ, మంచి రిజల్ట్స్ రావటం కానీ ఎక్కువగా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొత్త కొత్త స్నేహితులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త మంచి మంచి రిలేషన్స్ని డెవలప్ చేస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక అవసరాలు కూడా ఈ రోజున బాగా తీరుతాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీ ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల ద్వారా మీకు ఆదాయం పెరుగుతుంది. దానివల్ల మీరు మరింత ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఒక కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడుతుంది. ఒక కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడి అది ఇద్దరి మధ్య కూడా మంచి సహచర్యాన్ని ఏర్పాటు చేసి ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల ఖచ్చితంగా కూడా ఇద్దరి మధ్య ఒక రకమైన పాజిటివ్ యాటిట్యూడ్ అనేది డెవలప్ అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా ఒక మంచి సత్సంబంధాలు పడతా ఏర్పడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల ఏంటంటే ఇద్దరికి కూడా మీరు మీ యొక్క బంధాన్ని ఇంకా బలపరచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఆరోగ్యం మీకు బాగా సహకరిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారైతే కొంచెం ఆ ఆరోగ్యం నుంచి సాంత్వన లభిస్తుంది. లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులు లేని వారికైతే ఖచ్చితంగా ఆరోగ్యం సహకరిస్తుంది. మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ పనులు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు వాళ్ళు చాలా ధైర్యంగా వాళ్ళు చదువులో దూసుకుపోవటం వల్ల, చదువు మీద శ్రద్ధ పెట్టడం వల్ల, చదువు మీద ఏకాగ్రత పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు, ఆశాజనకమైన ఫలితాలని పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలాగ ఏ రంగంలోనైనా సరే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కృషికి తగిన ఆదాయం లభిస్తుంది. దాంతో చాలా సంతృప్తికరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు రావటం వల్ల వాళ్ళు ఆర్థికంగా పుంజుకుంటారు. ఆర్థికంగా పుంజుకునే మానసికమైన సంతృప్తి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఈ మానసిక స్థైర్యం పెరగటం వల్ల వాళ్ళు మరింత ఆనందంగా, మరింత ధైర్యంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా ఈ రోజున ఆదాయం పెరుగుతుంది. మీరు చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా మీరు ఏ ఏ పనులు అయితే చేస్తున్నారో ఆ పనులన్నింటినీ కూడా మీరు ధైర్యంగా, కొంచెం నిజాయితీగా చేయటం, చిత్తశుద్ధితో పనిచేయడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆదాయ మార్గాలు కూడా బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలాగా ఏ రంగానికి చెందిన వారైనా సరే, కుంభరాశికి చెందిన జాతకులకి ఏ రంగానికి చెందిన వారైనా సరే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు ఈ రోజున చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, చాలా ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, విజయాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పాయాసన్నాన్ని నివేదించి మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని కూడా మీరు సందర్శించడం వల్ల మేలు కలుగుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.